అందరికీ నమస్తే, నేను మీ Tirupati. Welcome to T R T V. Telangana మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సొంత బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారి పైన సీరియస్ అయింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. వాస్తవానికి కవితక్క కేసీఆర్ గారికి ఒక ఐదు పేజీల లేఖ రాసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ లేఖలో పాజిటివిటీస్ ఉన్నాయి, నెగిటివిటీస్ ఉన్నాయి. కానీ పాజిటివ్స్ కంటే ఎక్కువ నెగిటివిటీస్ తెరపైకి వచ్చినాయి. కవిత గారు ఎందుకో బీఆర్ఎస్ పార్టీ పైన అసహనంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు, కేసీఆర్ గారి పైన కోపంగా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడినటువంటి ఒక చర్చ. అయితే కవిత అమెరికాకు పోయి వచ్చింది. పోయి వచ్చిన తర్వాత నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆమెకు ప్రెస్ మీట్ పెట్టింది. ఆ ప్రెస్ మీట్లో కవిత బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశిస్తూ, కేసీఆర్ చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తులను ఉద్దేశిస్తూ కొన్ని సంచలనమైనటువంటి స్టేట్మెంట్స్ చేసింది. కేసీఆర్ దగ్గర, కేసీఆర్ చుట్టూరా కొంత దయ్యాలున్నారని, ఆ దయ్యాల వలనే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది అవుతుందని, ఈ పార్టీని నాశనం చేస్తుంది ఆ దయ్యాలని చెప్పి కవిత కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత కేసీఆర్ నెగిటివిటీస్ కూడా ఆమె నిన్న చాలా ఓపెన్ స్టేట్మెంట్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత కేసీఆర్ని ఉద్దేశిస్తూ, బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఆమె నిన్న మాట్లాడే ప్రయత్నం చేసింది. వాస్తవానికి ఎమ్మెల్సీ కవిత ఆమె పార్టీలో ఉండడానికి ఇష్టంగా లేదు, ఈ పార్టీ నుండి ఎగ్జిట్ కావడానికి రెడీగా ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సరే, కవిత ఎగ్జిట్ కావడానికి రెడీగా ఉన్నప్పుడు ఎగ్జిట్ అయిపోవాలి, ఓకే. బీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టం లేదు, బీఆర్ఎస్ పార్టీ నచ్చలేదు, నచ్చనప్పుడు ఎగ్జిట్ అయిపోవాలా, వెళ్ళిపోవాలా. కానీ ఇప్పుడు నిన్న ఈ ప్రెస్ మీట్ పెట్టి, ఇప్పుడు ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటున్నది, కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత వచ్చినటువంటి ఈ టైంలో బీఆర్ఎస్ పైన పాజిటివ్ పెరుగుతున్న ఈ టైంలో మొన్న జరిగిన భారీ బహిరంగ సభకు సుమారు పది లక్షల మంది జనాలు వచ్చిరట. అంటే బీఆర్ఎస్ కేడర్ పెరుగుతూ ఉంది, బీఆర్ఎస్ పుంజుకుంటా ఉంది, బీఆర్ఎస్ మళ్ళీ పైకి లేస్తున్న టైంలో సొంత కేసీఆర్ బిడ్డ, తెలంగాణ జాగృతి నడిపినటువంటి వ్యక్తి, స్కిల్ డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తి, కేసీఆర్ సొంత బిడ్డ, బీఆర్ఎస్ పార్టీ కీలక రోల్ పాత్ర పోషించినటువంటి కవిత ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీ పైన ఆరోపణలు చేసి, కేసీఆర్ పైన ఆరోపణలు చేసి, కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల పైన ఆరోపణలు చేస్తూ ఉంటే, ఆ పార్టీని విమర్శిస్తూ ఉంటే, ఆ కేడర్ని విమర్శిస్తూ ఉంటే పెద్ద చర్చ నడుస్తుంది కదా. ఎవరన్నా అనుకుంటారు కదా, కేసీఆర్ ముందు నీ కుటుంబాన్ని సదురుకో అని చెప్తారు కదా. కేసీఆర్ ముందు నువ్వు కుటుంబాన్ని సెట్ చేసుకో, నీ కుటుంబంలోనే వంద పంచాయతీలు ఉన్నాయి, నువ్వు తెలంగాణ ప్రజల గురించి ఏం మాట్లాడతావు, నువ్వు అధికార పార్టీ గురించి ఏం మాట్లాడతావు అని చెప్పి కేసీఆర్ని విమర్శించేటటువంటి అవకాశం ఉంటుంది కదా. అంటే కవిత చేసేటటువంటి స్టేట్మెంట్స్, కవిత చేసేటటువంటి పనులు బీఆర్ఎస్కి మళ్ళీ దెబ్బతీసే విధంగా ఉన్నాయి, బీఆర్ఎస్ కేడర్ని మళ్ళీ ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా ఉన్నాయి. పుంజుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కవిత ఇబ్బంది పెట్టేటటువంటి కరంగా మాట్లాడుతూ ఉంది. కవిత బీఆర్ఎస్ నుండి ఎగ్జిట్ కావడానికి చాలా క్లియర్గా రెడీగా ఉందామా, బీఆర్ఎస్ నుండి వెళ్ళిపోవడానికి కవిత రెడీ. కానీ ఈ టైంలో బీఆర్ఎస్ పుంజుకుంటున్న టైంలో ఇష్టానుసారంగా నోటీసులు, అంటే ఇష్టానుసారంగా లేఖలు పంపడం, ఇష్టానుసారంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం పార్టీకి కొంత చెడ్డ పేరు అన్నట్టే కదా. నాకు ఇష్టం లేదు పార్టీ వెళ్ళిపోవాలా, నీకు పార్టీ నచ్చనప్పుడు వెళ్ళిపోవాల్సింది కదా. పార్టీని విమర్శించడం ఎందుకు, అక్కడ ఉన్నటువంటి లీడర్లను విమర్శించడం ఎందుకు? ఆమె ఓపెన్ స్టేట్మెంట్, కవి కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నారు అంటే మరి కేసీఆర్ చుట్టూ చాలామంది ఉన్నారు. సంతోష్ రావు ఆమె ఓపెన్గా దయ్యం అని చెప్పింది. కేసీఆర్ చుట్టూ దయ్యం అంటే ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి ఉంటాడు, ఆయన దయ్యమా? పల్లారాజేశ్వర రెడ్డి దయ్యమా? కౌశిక్ రెడ్డి దయ్యమా? కేసీఆర్ చుట్టూ చాలామంది లీడర్లు ఉన్నారు, వాళ్ళందరూ దయ్యాలా? అంటే వాళ్ళందరినీ దయ్యాలంటూ ఉద్దేశించి మాట్లాడినట్టే కదా. అంటే కవిత స్టేట్మెంట్ లేనిది ఆమె ఉండడానికి రెడీగా లేదు పార్టీలో. వాస్తవానికి ఆమె ఎప్పటి నుండో అసంతృప్తితో ఉన్నారు. కేటీఆర్ని సీఎం చేస్తాడట అని చెప్పి ఆమె కోపం ఉంది. ఆమె ఎప్పటి నుండో పార్టీ కొత్త పార్టీ పెట్టుకొని కూడా రెడీగా ఉందట. ఆమె వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్న ఈ టైంలో ఇట్లా మాట్లాడడం వల్ల పార్టీకి కొంత చెడ్డ పేరే కదా. పార్లమెంట్లో ఒక్క సీట్ రాలే, ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయలే. ఈ టైంలో కవిత నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎట్లుంటుంది? నోటికొచ్చినట్టు చెప్తే ఎట్లుంటుంది? సో ఇదొక చర్చ నడుస్తూ ఉంది. కవితకు ఈరోజు సోకాజ్ నోటీస్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉంది డిసిప్లినరీ కమిటీ అంటారు. బీఆర్ఎస్లో డిసిప్లినరీ కమిటీ నోటీస్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. సో డిసిప్లిన్ పాటించాలి, బీఆర్ఎస్లో ఇష్టానుసారంగా మాట్లాడితే కరెక్ట్ కాదు, నోటికొచ్చినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదు అంటూ కూడా కవితకు బీఆర్ఎస్ పార్టీ నోటీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనే చర్చ ఉంది. తర్వాత కేసీఆర్ గారు కవిత గారి పైన సీరియస్ అయినారట. కవితపై కవితకు వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసిరట. ఇష్టం ఉన్నట్టు మాట్లాడొద్దు, వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోండి, అవసరం లేదు, పార్టీని బద్నాం చేయొద్దు, ఇక్కడ ఉన్న వ్యక్తులను బద్నాం చేయొద్దు అంటూ కూడా కవితకు వార్నింగ్ ఇచ్చారని ఒక చర్చ ఉంది. అలాగే కవిత ఈరోజు ఈరోజు కేటీఆర్ ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీడియా సభ్యులు అడిగారు, సార్ మరి కవిత గారు దయ్యాలు ఉన్నారని చెప్తున్నారు, భూతాలు ఉన్నారని చెప్తున్నారు అంటే, నేను ఇంత ఇంపార్టెంట్ టాపిక్ చెప్తుంటే మీరు దయ్యాలు అని మాట్లాడతారు ఏందండి? దయ్యం ఎవరు? రేవంత్ రెడ్డి దయ్యం. ఈ తెలంగాణకు పట్టినటువంటి దరిద్రం కాంగ్రెస్ దయ్యం. వీళ్ళు ఉండొద్దని నేను చెప్తుంటే మీరు ఏదో టాపిక్ మాట్లాడతారు ఏందని చెప్పి కవి అసలు కేటీఆర్ కవిత టాపిక్ మాట్లాడడానికి కూడా ఇష్టపడలే. అంటే కేటీఆర్ అనుకున్నాము ఎక్కడ కవితను మనం హైలైట్ చేయొద్దు, కవిత మాట్లాడిన మాటలను మనం ఎక్కడ కూడా ప్రోత్సహించొద్దు, హైలైట్ చేయొద్దు అని చెప్పి మరి కేటీఆర్ అనుకున్నాడేమో. కాబట్టి కవిత గురించి కూడా కేటీఆర్ పెద్దగా మాట్లాడే ప్రయత్నం చేయలే, ఆయన పెద్దగా స్పందించేటటువంటి కార్యక్రమం చేయలే. కానీ కేటీఆర్ ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చిండు, నాకు సంబంధం లేదు అనేటటువంటి తరహాలో కేటీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అప్పుడు ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారినటువంటి పరిస్థితి కేటీఆర్కి సంబంధించినటువంటి ఆ వీడియో. సో ఎందుకంటే అవసరమైనవి మీరు ఎక్కడ కూడా వైరల్ చేయరు, అనవసరమైనటువంటి అంశాలను మీరు వైరల్ చేస్తారని చెప్పి కేటీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అలాగే కవిత గురించి పెద్దగా కేటీఆర్ ఎక్కడ కూడా స్పందించే కార్యక్రమం చేయలే, మాట్లాడలే. అంటే కవితను లైట్ తీసుకుండు కేటీఆర్. కానీ ఇప్పుడు కవిత రాజీనామా చేస్తే, కవిత బీఆర్ఎస్కి రాజీనామా చేస్తే కవితకు పాజిటివిటీ రావచ్చు. అంటే ఏమని, ఆ పార్టీలో నేను ఉండలేను, ఆ పార్టీ అహంకార పార్టీ, నాకు ఆ పార్టీ అవసరం లేదని కవిత రాజీనామా చేస్తే, అరే సొంత అయ్యనే కాదని బయటకు వచ్చింది కవిత అని మాకు అసంతృప్తి రా అంటే కొంత సానుభూతి రావచ్చు, బీఆర్ఎస్ పైన అసంతృప్తి ఉండొచ్చు. ఇప్పుడు కేసీఆర్ ఒక ప్లాన్లో ఉన్నాడట. ఏం తెలుసా, బీఆర్ఎస్ నుండి కవితను సస్పెండ్ చేసే ప్లానింగ్లో ఉన్నారట. బీఆర్ఎస్ నుండి కవితను సస్పెండ్ చేసే ప్లానింగ్లో ఉన్నారు. సో కవిత పైన కేసీఆర్ సీరియస్ అయిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు సస్పెండ్ చేశారనుకో, ఇట్లా ఇష్టం ఉన్నట్టు మాట్లాడేటోళ్ళు మాకొద్దు, నోటికొచ్చినట్టు మాట్లాడేటోళ్ళు మాకు వద్దు, ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడేటోళ్ళు మా పార్టీలో వద్దు, మా పార్టీ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ గైడ్ లైన్స్ ఉన్నాయి, ఇష్టం ఉన్నట్టు చెప్తాం, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతామంటే వద్దే వద్దు అనేటటువంటి తరహాలో బీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి కవితను ఆ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎగ్జిట్ చేస్తూ ఉన్నారు, తీసేస్తూ ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో కవితను ఈరోజో రేపో సస్పెన్షన్ చేయబోతా ఉన్నారట. కవిత పైన కేసీఆర్ పెద్ద ఎత్తున సీరియస్ అయింది అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కవిత నిన్న మాట్లాడినటువంటి మాటలపైన బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కూడా పెద్ద ఎత్తున చర్చ పెట్టుకుంటా ఉన్నారట. బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కూడా పెద్ద ఎత్తున మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. గట్లెట్లంటది, దయ్యాలు భూతాలని ఎట్లంటది, మేమన్నా దయ్యాల లెక్క కనబడుతున్నామా, భూతాల లెక్క కనబడుతున్నామా, అసలు ఏంది అని చెప్పి కవితకు వచ్చినటువంటి బాధ ఏంటంటే, పాపం కేటీఆర్ గతంలో ప్రెస్ మీట్లో చెప్పిండు, అందరు ముఖ్యమంత్రులు జైలుకు పోయి వచ్చినాక ముఖ్యమంత్రి అయ్యిర్రు, మా చెల్లె కూడా జైలుకు పోయి వచ్చింది, నెక్స్ట్ ఆమె ముఖ్యమంత్రి అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. ఇక మా అన్నయ్య కూడా నా అన్నే ముఖ్యమంత్రి అంటాడు, మా నాన్న కూడా నాకే ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటట్టున్నాడు, నేనే నెక్స్ట్ సీఎం అని కవిత అనుకుంటున్న ఈ టైంలో సీన్ కట్ చేస్తే పాపం కవితక్కకు పక్కన పెట్టడం, కవితక్కను పట్టించుకోకపోవడం. ఇప్పుడు కేటీఆర్ స్ట్రాటజీ ఎట్లా ఉంటుంది, కేటీఆర్ కథ ఎట్లుంటుంది అంటే, గతంలో ఈటల రాజేందర్ని పక్కన పెట్టిండు, ఇప్పుడు హరీష్ రావుని పక్కన పెట్టిండు, ముఖ్యమంత్రి పదవికి ఎదురొస్తున్నటువంటి కవితను కూడా పక్కన పెట్టే ప్రయత్నం చేస్తుండు. అంటే రాజకీయాల కోసం కుటుంబ సభ్యులను కూడా పక్కన పెట్టేటటువంటి చర్చ ఎప్పటి నుండో ఉంది. ఇప్పుడు అదే పని చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కవితకు స్కోప్ లేదు, ఆమె ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు, కవితకు ఆలోచన కూడా లేదట. I mean బీఆర్ఎస్లో బీఆర్ఎస్లో నాకు ఎట్లయినా ఆ స్కోప్ లేదు, ఆలోచన లేదు, ఇక నేను ఉండలేను అని కవిత అనుకుంటా ఉంది. కవిత బీఆర్ఎస్కు రాజీనామా చేసే కంటే ముందు కవితనే బీఆర్ఎస్ సస్పెండ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కవిత బీఆర్ఎస్లో ఉండదిగా, కవిత ఎగ్జిట్ అయినట్టే లెక్క. సో మొత్తానికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.